నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
బెల్లంపల్లి తెలంగాణ తాపీ కార్మిక సంఘం కార్మికుల భవన నిర్మాణానికి ఎమ్మెల్యే గడ్డం వినోద్ సహకరించాలని పట్టణ రెండవ తాపీ సంఘం నాయకులు దాసరి బానయ్య, ముఖ్య సలహాదారులు ఎండి అంకుశ్లు కోరారు. ఆదివారం స్థానిక ఎస్సీ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో తాము ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఎమ్మెల్యే గెలుపు కోసం కృషి చేశామని పేర్కొన్నారు. ఆయన గెలుపుకు సహకరించిన తాము తమ సంఘ భవన నిర్మాణానికి 2 గుంటల స్థలం కేటాయించాలని పలుమార్లు వినతి పత్రాలు అందజేసినట్లు పేర్కొన్నారు. భవన నిర్మాణ స్థలం కేటాయించాలని కోరుతూ పలుమార్లు అందజేసినప్పుడల్లా ఎమ్మెల్యే పిఏలకు ఇవ్వాలని తెలిపారని, అనంతరం వెళ్లి వారిని అడిగినప్పుడల్లా చూద్దాం అంటూ కాలయాపన చేశారే తప్ప తమకు స్థలం కేటాయించేందుకు వారు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
డబ్బులు అడగలేదు, మేమేం అడగలేదు. నేరుగా ఏదున్నా ప్రసాద్ తోటి మాట్లాడు, మన పిఏతోటి మాట్లాడు అని చెప్పాను. సరే, పిఏతోటే ఏ అప్లికేషన్ ఇచ్చినా సార్ మా రెండో సంఘం సార్ ఇట్లా మేసిల్లో అది మరి మీరు ఇస్తారన్నారు కదా సార్, ఒక గుంట సాగా ఇచ్చిన చాలు అని చెప్పి అంటే ఎవరికైనా కానీ ఆ ప్రసాద్కి ఇవ్వండి, ప్రసాద్కి ఇవ్వండి అని చెప్పాను. ప్రసాద్కి ఇచ్చినాం. మళ్ళా రెండోసారి తీసుకొని పోతాం. మళ్ళీ సార్ ఏమైంది సార్ అంటే, అరే ప్రసాద్కి ఇవ్వండి, ప్రసాద్ ఇచ్చినాం సార్ ఇంతకుముందు అంటే రామకృష్ణ సార్కి ఇవ్వండి. మళ్ళీ తర్వాత ఇంకోసారి పోతే మళ్ళీ ఇంకో ప్రసాద్కి ఇవ్వండి. ఎమ్మెల్యే గారు మాట్లాడే మాటలు ఇదే నా పద్ధతి. కాన్సగము జగ్గారెడ్డి ఎమ్మెల్యేని చూసినా నేర్చుకోవాలి. మేము అనుకున్నాము కోట్ల కొద్దీ వెంకటస్వామి గారు ఎన్నో వాళ్ళ డస్ట్ ద్వారా ఎన్నో పేదోళ్ళను ఆదుకున్నాడు కదా, మేము పేదోళ్ళం అయిపోయినాము, మాకు ఒక గుంట భూమి లేదు, ఒక ఆఫీస్ లేదు, ఒక గుడిసె లేదు, ఒక గుడిసెన్న తయారు చేసి ఇస్తాడు కావచ్చు అని చెప్పి మేము ఆశపడితే ఎమ్మెల్యే మమ్మల్ని నడి నీళ్ళల్లా ముంచినట్టు చేసిండు. అదే మత్తవారి సూరిబాబు ఎమ్మెల్యేగా లేనప్పుడు సుగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు బెల్లంపల్లి మొత్తం సంక్షేమ ఒక నిధులతోటి, సంక్షేమ నిధులతోటి తీసుకొచ్చి ఎమ్మెల్యే ఫండ్స్ లేకుండా కానీ మున్సిపాలిటీ చైర్మన్గా, మాజీ మన చైర్మన్గా బెల్లంపల్లి టౌన్ను డెవలప్మెంట్ చేసిండు.
సార్ కూడా చెప్పిండు. మేము మొన్న కలిసినాము, మాకు సంవత్సరం అవుతుంది సార్ శాంక్షన్ చేసి ఒక లెటర్ ఇచ్చిండు. ఆ లెటర్ తీసుకుపోయి మేము ఎంఆర్ఓ గారికి ఇచ్చినాము. వాళ్ళు చూయిస్తా చూయిస్తా అంటున్నారు, కానీ ఇప్పటికీ సంవత్సరం దాటిపోయింది. ఆ ఎమ్మెల్యే సార్ కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా మాకు ఇంతవరకు స్థలము కానీ ఎలాంటి సహాయ సహకారాలు సంఘానికి ఏమాత్రం చెందలేదు. నిరుత్సాహపడుతూ మేము మళ్ళీ ఎంఆర్ఓ గారికి మళ్ళీ మేము ఇవ్వాలి, మళ్ళీ లెటర్ పెట్టుకోండి అని చెప్పారు సర్వేర్ గారు. ఆ ప్రకారంగా మళ్ళీ నేను 2 టైమ్స్ వెళ్ళి ఎంఆర్ఓ గారికి లెటర్ ఇచ్చిన. ఇంతవరకు మాకు స్థలం కానీ ఎలాంటి సహాయ సహకారం కూడా అందలేదు. మొన్న కూడా కలిసినాము, కానీ మాకు ఏమాత్రం సాయం లేక ఆఖరికి కలెక్టర్ గారికి కూడా మేము ఒక 2 రోజుల క్రితము లెటర్ ఇచ్చినాము సంఘం తరఫున, మాకు కొంత 1 గుంట లేదా 2 గుంటల స్థలం చాలు ఆఫీస్ కోసమని. మొత్తానికి నిల్వ స్థలం లేదు మా సంఘానికి. 400.
కత్తానని ప్రజాసేవ చేసేందుకు కత్తానంటే పేదలకు ఆదుకునేందుకు కత్తానని అనుకున్నాం. కానీ కార్లున్నోళ్ళకే కష్టపడి పని చేస్తాడని మాకు తెలియదు. ఎందుకంటే ఆయన రాగానే కార్లు కావాలి, కార్లతోటి పోతూ కార్లతోటి పోయిన వాళ్ళకు పనులు చేసి పెడతాడు. ఏమున్నా కానీ ఎమ్మెల్యేతోటి మాట్లాడితే పిఏతోటి మాట్లాడు, పిఏలేమో మమ్మల్ని కేర్ చేయరు, మమ్మల్ని కేర్ చేసి ఇచ్చిన అప్లికేషన్ ఇచ్చినట్టే అటు పెడతారు. ఎమ్మెల్యే ఒకటే, మీరు చేస్తా అంటే మీరు మాట ఇచ్చిండ్రు, మాకేం వేలు ఇవ్వలేదు, మాకేం వందలు ఇవ్వలేదు. అప్పుడు మేము గుడ్డిగా నేను ఎస్సీసీ మన జిల్లా వైస్ ప్రెసిడెంట్, మంత్రుల కుమరన్న అధ్యక్షుడు కాంగ్రెస్లో, నేను కాంగ్రెస్లో డీనర్ సాబ్ ఉన్నప్పటి నుండి కష్టపడ్డా కాబట్టి మన సూరిబాబు గారి ముఖం చూసి ఆయన చేస్తాడని నమ్మకంతో ఎమ్మెల్యేకు అప్లికేషన్ ఇచ్చినాం. కానీ ఇంత నువ్వదిగా ఎమ్మెల్యే చేయడని మేము అనుకోలేదు, ఇంత మోసం చేస్తాడు అనుకోలేదు. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారికి, ఎందుకంటే వాళ్ళ నాయన వెంకటస్వామి గారు హైదరాబాద్లో డెవలప్మెంట్ చేసిండు, ఎంతో పేదలకు ఎన్నో వాళ్ళ డస్ట్ ద్వారా ఎన్నో కట్టిండు. ఈయన ఒక లక్ష 2 లక్షలతోటి మాకు ఇంత సాయం చేయకపోతే మాటిచ్చి ఎందుకు వ్యర్థం కదా అది. దయచేసి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు గుర్తించుకొని మా 34 వాళ్ళ మేస్త్రీలు ఉన్నారు, కూలి వాళ్ళు ఉన్నారు, మన 7 మండలాలలో మేస్త్రీలు ఉన్నారు, కూలి వాళ్ళు ఉన్నారు. దయచేసి మీకు కాంగ్రెస్ పార్టీకి మా రెండో సంఘం గిట్లా మీకు వర్తించుతుంది అనుకుంటే మాకు సహాయం చేయండి. మాతో మీతో మాకు పని లేదంటే మీరు చేయకూడదు, మేము రాకటి మేము రా. ఇప్పటికే నచ్చినప్పటికీ ఒక్క లాస్ట్ ఫైనల్ అప్లికేషన్ తీసుకొచ్చి ఇస్తాము. మీరు ఏమి, ఎందుకంటే గవర్నమెంట్ మన సింగరేణి భూమి గవర్నమెంట్కు హ్యాండ్ ఓవర్ చేసింది. మీ పార్టీ ఆఫీస్ కాడ లేటర్ల పక్క పండుగ గుంట అడిగినాం, ఇక్కడ లేటర్ల పక్క పండుగ గుంట అడిగినాం. సింగరేణి స్థలాన్ని మీ పార్టీల ఆఫీసులకు సింగరేణి కోటాలు ఇవ్వచ్చు, కానీ మాకు సింగరేణి తరఫున ఒక గుంట భూమి ఇప్పించలేరా? దయచేసి మాకు దయదలిచి ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించుకొని మీకేమన్నా మేము సాయం మాతో ఏమన్నా మీకు మళ్ళీ భవిష్యత్తులో అవసరం పడుతుంది అనుకుంటే మీరు మాకు వెంటనే ఒక దరఖాస్తు, మళ్ళీ ఒకసారి దరఖాస్తు ఇస్తాం. ఇప్పటికి 33 సార్లు అయిపోయింది. లాస్ట్ ఫైనల్ ఇస్తాం, మీరు చేస్తారంటే చేయండి, లేకపోతే మేము మతి మర్చిపోతామని చెప్పి దయచేసి మీకు వందనాలు తెలియజేస్తూ మీ నాయన పేరు దక్కించుండి అని చెప్పి గడ్డం వెంకటస్వామి గారి పేరు దక్కించి ఎంతో మందికి పేదలకు హైదరాబాద్లో గుడిసెలు కట్టించిండు కాబట్టి, బిల్డింగులు కట్టించిండు కాబట్టి, సక్సెస్ మన ఆయన సాయం చేసిండు కాబట్టి మేము నమ్మినాము. జగ్గారెడ్డిని చూసి నేర్చుకోండి అని చెప్పి దయచేసి మీ అందు దయచేసి.